Welcome to Namsari. Thumbnail చూసే ఉంటారు కదా, ఇక్కడ చాలా అంటే చాలా సింపుల్గా చేసుకున్నటువంటి లడ్డూసు, లేదా ఇలాగ మనం పొడి పొడిగా అయినా చేసుకోవచ్చు. మంచి హెల్తీ రెసిపీ. మరి మీరు కూడా నచ్చితే ట్రై చేయండి, అలాగే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇలాగ లడ్డూలాగైనా చుట్టుకొని తీసుకోవచ్చు, లేదా పొడి పొడిగా అయినా తీసుకోవచ్చు. నువ్వులు వేసాము ఇక్కడ ఆడవాళ్ళకి, అలాగే ఎనర్జీ తక్కువగా ఉన్న వాళ్ళకంటే ఇమ్యూనిటీని పెంచుకోవడానికి ఇలాంటి వాటికి చాలా బాగా ఉపయోగపడతాయి ఈ లడ్డూలు. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. కేవలం ఇక్కడ త్రీ ఇంగ్రీడియంట్సే, కొబ్బరి, అలాగే నువ్వులు, బెల్లం. వీటితో ఇంత బాగా చేసుకోవచ్చు. మనం వీటిని స్టోర్ చేసుకోవచ్చు కూడా, ఒక నాలుగు రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వీటిని చేయడానికి ఒకటి కొబ్బరి కాయ మొత్తం తీసుకొని ఇలాగా కట్ చేసుకొని చూడండి, దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ కొబ్బరి ముఖ్యంగా స్వీట్గా ఉండేటువంటి కొబ్బరి తీసుకోవాలండి, అప్పుడే మనకి టేస్ట్ బాగా ఉంటుంది. ఇక్కడ ఒక కప్పు వరకు నువ్వులు వేసుకొని ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు మనం నువ్వులు వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయితే మనకి ఫ్రై అయిపోతాయి. మనకి ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు నువ్వులు. ఇప్పుడు ఇలాగ వేగిన తర్వాత వీటిని మనం సపరేట్ చేసేసుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి కొబ్బరి ఇలాగ మిక్సీ పట్టేసుకొని వేసుకున్నటువంటి కొబ్బరి నాకు మూడు కప్పులు వచ్చింది. ఒక టెంకాయకి మూడు కప్పులు కరెక్ట్గా వేసేసుకున్నా. మరి కప్పు అనేటువంటిది ఒత్తుకుండా మనం లూజ్గానే ఎటుంటే అలాగ వేసుకొని ఈ మొత్తం కొబ్బరిని పొడి పొడిలాగా అయ్యేంత వరకు మనం ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మందంగా ఉండేటువంటి కడాయి తీసుకుంటే మనకి త్వరగా వేగుతుంది. అలాగే ఇక్కడ కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి మీకు ఆప్షనల్, ఎందుకంటే కొబ్బరిలో ఆల్రెడీ కొబ్బరి నూనె ఎక్కువగానే ఉంటుంది కదా. ఒకవేళ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే మనము స్కిప్ చేసేసుకోవచ్చు. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బాగా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు మనం వేయించుకుంటూ ఉండాలి. ఇలాగా చూడండి, పొడి పొడిగా వచ్చింది. ఇంకా కొద్దిగా కలర్ చేంజ్ కావాలనుకుంటే ఇంకొక ఐదు నిమిషాలు వేయించుకున్నామంటే మనకి కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి బెల్లం, మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోవండి. ఇక్కడైతే నేను మూడు కప్పుల బెల్లానికి ఒక కప్పు ఫుల్గా వేసేసుకొని ఇంకో కప్పు త్రీ బై ఫోర్త్ వేసుకున్నా. మీకు ఎక్కువ స్వీట్ కావాలంటే ఇంకా ఒక అరకప్పు వరకు వేసుకోవచ్చు. వేసుకొని ఇక్కడ ఒక్క రెండు నిమిషాలు బెల్లము అలాగే కొబ్బరి బాగా కలిసేంత వరకు, అంటే బెల్లం మొత్తం కరిగేంత వరకు ఇలాగ మనం కలుపుకోవాలి.
కానీ ఇప్పుడు పూర్తిగా స్టవ్ ఆపేసుకొని ఒక రెండు నిమిషాలు మొత్తం మనకి బెల్లం ఎక్కడ ఉండేటువంటి ఎక్కడైనా ఉండలు ఉంటాయి కదా చిన్న చిన్నగా, అన్నీ బాగా కలిసేలాగా మనం కలుపుకోవాలి. ఇలాగ మొత్తం కలిపేసుకుంటూ మధ్యలో కొద్దిగా నెయ్యి వేస్తాను. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత మనం ముందుగా వేయించుకున్నటువంటి నువ్వులు ఉన్నాయి కదా, ఈ నువ్వులు మీకు ఎన్ని కావాలంటే అన్ని, అంటే ఒకవేళ మీకు లడ్డు బాగా రావాలి అనుకుంటే నువ్వులు కొద్దిగా తక్కువ వేసుకోండి. లేదు మనకి లడ్డు రాకపోయినా పర్లే అలాగే తీసుకోవచ్చు అనుకుంటే నువ్వులు మొత్తం వేసుకోండి. నువ్వులు ఎన్ని ఎక్కువగా వేసుకుంటే మనకు అంత బాగుంటుంది టేస్ట్ కూడా. కొద్దిగా ఇలాచి వేసుకుంటాను. ఇలాచి వేసేసుకొని ఒక్కసారి అంతా బాగా కలుపుకున్నాము. స్టవ్ ఆల్రెడీ ఆపేసుకున్నాను మొత్తము. ఈ వేడికే మనకి సరిపోతుంది. చూడండి, లడ్డు కావాలంటే లడ్డు చేయడానికి కూడా ఈజీగా వస్తుంది. కొంచెం పెద్ద పెద్దగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకున్నటువంటి నువ్వులు వేసుకొని అంత బాగా మిక్స్ చేసేసుకోవడమే. నువ్వులు ఎప్పుడైనా చివర్లోనే వేసుకోవాలి, అప్పుడే మనకి నమిలేటప్పుడు కరకరలాడుతూ ఉంటాయి. మనం ముందుగా వేసుకున్నామంటే కొద్దిగా మెత్తగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందుకోసం చివర్లో వేసుకొని ఇలాగంతా బాగా కలుపుకోవడమే. నేనైతే అన్నీ మొత్తం వేసేసుకున్నా. ఒక కప్పు నువ్వులు వేసేసుకుంటాను. వేసుకొని అంతా కలుపుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మీరు లడ్డూలాగా చుట్టుకోవచ్చు. లేదనుకుంటే మనం ఇలాగైనా తీసుకోవచ్చు. ఇలాగ తీసుకున్నా కూడా బాగా ఉంటుంది. ఒకవేళ మీరు లడ్డూలాగా చేసుకోవాలంటే ఇది కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. లేదంటే పూర్తిగా మనకి చల్లారిన తర్వాత అయితే లడ్డూ చుట్టుకోవడం అంత బాగా రాదు. అలాగే ఇక్కడ మనం ఈ లడ్డూ చుట్టాలంటే కూడా వేడిగా ఉన్నప్పుడు, అంటే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే అయినా కూడా జాగ్రత్తగా చుట్టుకోవాలి. ఎందుకంటే చేతులు బాగా మనకి అరచేతుల్లో ఎక్కువగా వేడి అనిపిస్తుంది కాబట్టి కొద్దిగా చూసుకొని మీకు వేడి ఉన్నప్పుడు మీకు సరిపోయేలాగా, అంటే లడ్డూలు చుట్టుకోవడానికి మీకు ఎలాగుంటే అలాగా చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా ఈ సైజులో చేసుకున్నామంటే రోజుకి ఒకటి తిన్నా కూడా మనకి ఎముకలు బలంగా రెడీ అవుతాయి. మొత్తం అన్నీ చూపిస్తాను చూడండి. రెడీ అయిన తర్వాత వీటిని చల్లారిన తర్వాత తీసుకున్నామంటే ఇంకా బాగా ఉంటాయి టేస్ట్. ఇప్పుడు నేను వేడిగా ఉన్నప్పుడే మీకు చూపిస్తాను. కలర్ఫుల్గా కొబ్బరి నువ్వుల లడ్డూలు రెడీ అయిపోయినాయి. చూడండి, మనకి ఒక్క లడ్డూ తీసుకొని ఇలాగా మనం పిల్లలకి ఇచ్చినామంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఎవరైనా తినొచ్చు ఇలాంటి లడ్డూలు. నువ్వులు చూడండి, లోపల కూడా మనకి ఇలాగ మధ్యలో ఇలాగ తీస్తే ఎంత బాగా ఉన్నాయో, మంచి కలర్తో నువ్వులు సూపర్గా కనిపిస్తున్నాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.